అవునా కదా మరి? అవునా కదా? అవునా కదా మరి? అవునా కదా?
నాగేష్ బయట తిప్పని మల్లేశం దగ్గర
ఒకటి లేరు, పట్టించుకుంటారు లేరు,
ఎవరు పట్టించుకుంటలేరు. కొబ్బరిపేట, తిమ్మాపురం వడ్ల కళ్ళాల్లో రైతుల గోస అరిగోస ఉన్నది. ఒక్కొక్క రైతు 25 రోజులు అవుతుంది వడ్లు ఆరబెట్టుకొని, మ్యాచర్ వచ్చి కూడా మినిమం 20 రోజులు అవుతుంది. ఈ గవర్నమెంటు దీని మీద ఐకేపీ సెంటర్లకు అప్పచెప్పి చూసే నాదుడే కరువైపోయిండు. మ్యాచర్ చూసడానికి కూడా రావడం లేదు. అట్లాంటి ఈ ప్రభుత్వము రైతులను ఇంత ఇబ్బంది పెడుతున్న ప్రభుత్వాన్ని రైతులు బుద్ధి చెప్పాలని మునుముందు జరిగే ప్రక్రియలో భాగంగా రైతులు చాలా ఒక్కొక్కరు అంటే దాదాపుగా 8-9 క్వింటాలు మల్లేశం అన్న రైతు నష్టపోయిండు. 3 జాల షిఫ్ట్ చేసిండు వడ్లు. ఇక్కడ
ఆరుగాలం శ్రమించి చేతికొచ్చిన ధాన్యం అకాల వర్షంతో తడిసి ముద్దవుతుంది. గత 25 రోజులుగా చందుర్తి, రామన్నపేట, తిమ్మాపూరు, నర్సింగాపూరు, మల్యాల తదితర గ్రామాల్లోని రైతులు వరి ధాన్యాన్ని కోసి కళ్ళాల్లో ఆరబోసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుండి రైతులను నిర్లక్ష్యానికి గురి చేయడంతో గత 3 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు ధాన్యం కళ్ళాలలో తడిసి ముద్దయింది. రైతుల గోసలు అరిగోసలు చెప్పరానివి. రైతులను రైతు పక్షపాతి ప్రభుత్వం అని గొప్పలు చెప్పుకుంటూ రైతులను పూర్తిగా విస్మరించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడక్కడ కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి తీరా రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రితో సహా జూబ్లీ హిల్స్లో మకాం వేసి అక్కడ ఉన్నటువంటి ఎన్నికల్లో గెలిచేందుకు ఎత్తులు పై ఎత్తులు వేస్తున్నారు. ఇలాంటి సందర్భాలలో ప్రకృతి విపత్తులతోని యావత్ తెలంగాణ రాష్ట్రం అల్లకల్లోలంతో రైతులు కన్నీరు పెడుతుంటే రైతుల గోసలు పట్టని ప్రభుత్వం కేవలం ఎన్నికలలో గెలిచేందుకు ఈ ప్రాంతంలోని రైతుల కష్టాలను పట్టించుకోవడం లేదు. ఈరోజు పలు గ్రామాల్లో, చందుర్తిలోని మండలంలోని పలు గ్రామాల్లో రైతుల కళ్ళాల వద్దకు తిరిగి చూస్తుంటే వెతలు కన్నీళ్ళే కనిపిస్తున్నాయి. ఒకవైపు మొలకెత్తిన ధాన్యం, తడిచి ముద్దైన ధాన్యం, అలాగే కోతకొచ్చిన వరి చేలు నేల కొరిగినటువంటి దుస్థితి నెలకొన్నది. రైతులు బాధలలో ఉంటే గౌరవనీయులు స్థానిక ఎమ్మెల్యే గారు సైతం ఈ ప్రాంతంలో పర్యటించకపోవడం, రైతులకు భరోసా ఇవ్వకపోవడం బాధాకరం. వెంటనే ప్రభుత్వం స్పందించి రైతులకు మద్దతు ధర కల్పించడంతో పాటు తడిసిన ప్రతి ధాన్యం గింజను కొనుగోలు చేయాలని బిఆరెస్ పార్టీ చందుర్తి మండల శాఖ పక్షాన డిమాండ్ చేస్తూ, అలాగే నేల కొరిగిన రైతుల వరి పంటను సైతం మద్దతు ధరిచ్చి ఆదుకొని వారిని రైతులను అన్ని విధాలుగా ఆదుకొని భరోసా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉన్నది. కనుక మా బిఆరెస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జి గౌరవనీయులు చెలిమెడ లక్ష్మీనరసింహారావు గారి ఆదేశానుసారం ఈరోజు పలు గ్రామాల్లోని కల్లాలను పర్యటించి, పొలాలను పర్యటించి స్థానికంగా ఉన్నటువంటి రైతులకు భరోసా కల్పించడం జరిగింది. ఈ రైతులకు ఎల్లవేళలా బిఆరెస్ పార్టీ అండగా ఉంటుందని తెలియజేస్తూ, గతంలో పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో 10 ఏళ్ళు స్వర్ణయుగంగా ఈ వ్యవసాయ రంగం అన్ని రంగాల్లో కంటే ముందుండి రైతు దేశానికి రాజులాగా నిలబెట్టినటువంటి పాలన అయితే, ఇవాళ రైతును నడి బజార్లో నిలబెట్టి రైతును నిర్లక్ష్యానికి గురి చేస్తున్నటువంటి కాంగ్రెస్ పాలనకు నిన్నటికి నిన్న యూరియా బస్తాల కోసం రైతులు చెప్పులు లైన్లో పెట్టి రోజుల తరబడి నిలబడ్డటువంటి దుస్థితి. ఇవాళ తడిసిన ధాన్యం అంటే రైతులను ఏ విధంగా ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందో దయచేసి రైతన్నలు గమనించి మనల్ని ఆదుకునే ప్రభుత్వాన్ని, మన ఆదుకునే పార్టీని ఆదరిస్తారని ఆశిస్తూ ఈ తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ జై తెలంగాణ.
చందుర్తి మండల కేంద్రంలో పరిధి రామన్నపేట గ్రామంలో రాత్రి ఏర్పడ్డటువంటి ప్రకృతి కన్నెరేసి రైతుకు కన్నీళ్లు మిగిల్చింది. ప్రభుత్వం ముందు ప్రణాళిక ఉండాలని మేము చాలాసార్లు మా రైతు సంఘం ద్వారా అంటున్నాం, రైతులు కూడా కోరుకుంటుర్రు. అయితే ప్రణాళికతో ముందుకెళ్ళాలి తప్ప ఎలాంటి ప్రణాళిక లేదు. ఏదో మహిళలకు ఐకేపీ సెంటర్లకు ఇద్దాం, మనం వడ్లు జోకిద్దాం అంటే అది సరైనది కాదు. సహకార బ్యాంకు ద్వారా చందుర్తిలో వడ్లు జోకేది ఐకేపీ సెంటర్లకు ఇచ్చారు. కనీసం మ్యాచర్ వచ్చినా చూడటానికి వాళ్ళు ఇటు రైతుల పక్షాన్ని రావడం లేదు. అయితే గత వారంలో నేను స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి రైతుల పక్షాన, మా మండల ప్రజల పక్షాన నేను వారికి విన్నవించుకున్నా. ఇక్కడ సమస్యను కూడా తెలియజెప్పిన. ఎందుకంటే ఒక గ్రామంలో ఐకేపీ సహకార బ్యాంకు రెండు ఉండి రెండు సెంటర్లు ఉంటే పోటీతత్వంగా వడ్లు తూకం వేస్తుంటే ఈ ప్రకృతి నుంచి వెళ్ళి వర్షాల బారి నుంచి జాగ్రత్త పడవచ్చు. మనం వంట మన కాంట తొందరగా అయితే రైతులకు కూడా రిలాక్స్ అవుతుందని చెప్పి నేను ఎమ్మెల్యే గారికి సూచన పరంగా చెప్పిన. ఇప్పుడు కూడా చెప్తున్నా, పట్టుదల వద్దు, సహకార బ్యాంకు వద్దు అని కొంతమంది సరిగా స్థానిక మీ నాయకులు కావచ్చు, లేకపోతే మీరే కావచ్చు, ఆ ప్రభుత్వం మీద గంగారెడ్డి కావచ్చు, లేకపోతే ఆ చేరిపోయి ఆరోపణ వచ్చని అవన్నీ నేను రైతుల పక్షాన ఎవరైనా మామూలుగా పొరపాటు జరిగితే దాన్ని సవరించి ముందు జాగ్రత్త ఉండాలి తప్ప నేను సహకార బ్యాంకు ఇవ్వద్దు అంటే ఈ పరిస్థితులు ఏర్పడతాయి. అందుకే చెప్తున్నా, దయచేసి నేను ఇప్పుడే చెప్తున్నా, సహకార సంఘ బ్యాంకుతో పాటు ఐకేపీ సెంటర్ 2 సెంటర్లు గ్రామాల్లో ఏర్పాటు చేసి రైతుల వడ్లు తూకం వెంటనే వేసి రైతుల నష్టం నుంచి వెళ్ళి వారిని కాపాడవలసిందిగా నేను ఒక రైతు సంఘం ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. జై తెలంగాణ.